ఈసారి వచ్చేసింది టూ లో మీటింగ్ అయిపోగానే వెళ్ళిపోతాము అంతా హ్యాపీగానే అయిపోతుంది కదా సార్ థ్యాంక్ యూ సార్ థ్యాం విరాట్ విరాట్ లేరా ఏవైందానా ఎక్కడికి నానా చెప్తా చెప్తారా ఒంటరితనం అనేది ప్రతి రాత్రి నా మీద యుద్ధం చేస్తూనే ఉంది దాని మీద ధైర్యంతో గెలుస్తూ వచ్చాను కానీ రాత్రి ఒంటరితనం ముందు నా ధైర్యం ఓడిపోయింది నేను బాగానే ఉన్నానని మీరు అనుకోవచ్చు కానీ అస్సలు బాగాలేను మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు ఇలా బతకలేక చనిపోతున్నాను సోలో బతకంటే సోలు లేని బతుకు సోలో బతికే సో బెటర్ ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి రెండు చేతులు సరిపోవు మీరు నాకు ఆరాధ్య దైవం సార్ మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకున్న బాధ్యత నాది ఒంటరితనం భరించలేక మా అయి చనిపోవడం చూశాక నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమవుతుంది నా బాధ ఏంటంటే ఈ పెళ్ళొద్దు ఈ ప్రేమ వద్దని అంత మందిని నమ్మించగలిగిన పెళ్లి చేసుకుంటే బాగుంటది ప్రేమిస్తే బాగుంటుందని ఒక్కదాన్ని ఒక్కదాన్ని నమ్మించలేకపోతాను చూడు పిచ్చి పిల్లమా అమృత నేను చెప్పినంత నమ్మి తను వారందరినీ దూరం పెట్టి ఎక్కడికో హాస్టల్ వెళ్ళిపోతుందట ఏం చెప్తే అర్థం నీ ఆలోచనలు మారాయన్న విషయం అమ్మాయికి చెప్తే అర్థం వెయ్యి అబద్ధాలు ఒక పెళ్లి చేయమన్నారు కానీ అందులో ఒక అబద్ధం ఆ పెళ్లి నిలబడదాన్ని ఎవరు అనుకోర్రా అప్పుడు నీ ఫిలాసఫీ క్యారెక్టర్ నువ్వు అంత గట్టిగా నమ్మావు కాబట్టి అంత బలంగా మాట్లాడావు ఇప్పుడు అదే రాంగని అంతకన్నా బలంగా నమ్ముతున్నప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నావురా చెప్పింది కరెక్ట్ హలో అమృత నేను మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఒకసారి కైలాస్ గిరికి వస్తారా షూర్ సార్ అండి బాయ్ హలో ఎక్కడ ఉన్నారండి హలో తమ్ముడు ఎవరు పోయా నువ్వు ఫ్రం లంకా ఫోన్ ఎందుకు నువ్వేసి చెప్పినావు కదేటి తమ్ముడు రాముడు లేని టైమ్స్ సీతను ఒట్టికెళ్లడమే కరస్టనే ఒట్టుకోసరా తమ్ముడు తమ్ముడు సీత జాడ కోసం అవసరం అవసరంలే నేను పోర్ట్ ఏరియాలోనే ఉన్నా నువ్వు వచ్చి సీతను ఒట్టుకెళ్ళు అప్పుడు ఒప్పుకుంటా నువ్వు రాముడు అని టులు తక్కువైపై కొట్టేసిపోనాం ఈ దిగిపోనా ఇదిగో కుంభకన్నుడు ఇదిగో ఇంద్రజిత్తు ఇప్పుడు కొట్టి ఒట్టుకుపో ఒట్టుకుపో అన్ని తలకాయలు పగిలిపోయినాయి మరి నీ సంగతి ఏంటి నువ్వే చెప్తాడు అది లంక్ అయినా డొంక్ అయినా పోర్ట్ అయినా కోర్ట్ అయినా చివరికి రాముడే గెలుస్తాడు తమ్ముడు నువ్వు రాముడు ఇది ఫిక్స్ నేను వెళ్ళా తమ్ముడు తమ్ముడు మళ్ళీ గొప్ప క్లారిటీ ఇచ్చాడా వాడేవిడో రావండి అంటాడు కాదంటాడు మిమ్మల్ని అందరూ రాముడు అంటారు అది మీకు అర్థం కాదు ఏమంటున్నారండి నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనే కదా మిమ్మల్ని కలుద్దాం అన్నాను నేనే మీతో మాట్లాడాలి వచ్చాను మీరు కాల్ చేయకముందు ఏం జరిగిందో మీకు తెలియాలి సార్ అన్నీ రెడీ చేసి పెట్టా ఓకే సరే బాయ్ ఆస్ట్రేలియాకి వెళ్తున్నావు అంట బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేశాడు డబ్బు కోసం లోన్కి వెళ్లాల్సిన అవసరం లేదు నీకెంత అవసరమో చెప్తే నేనే ఏర్పాటు చేస్తాను నాన్న నేను ఎందుకు ఇంక నిన్ను ఇబ్బంది పెట్టను అమృత నీకు నచ్చినట్టే చేసుకో కానీ నాకు మీ అమ్మకి నువ్వు మాత్రమే ఉన్నావు విషయం మర్చిపోగ అమృత పాపం ఆ అబ్బాయి అయిపోతాడు తనకి నాకు మధ్య ఏం లేదు నాన్న ఈ రిలేషన్స్ ఎమోషన్స్ ని చాలా స్ట్రాంగ్ గా వ్యతిరేకిస్తారు మా సార్ మీ ఇద్దరి మధ్యన ఏమీ లేకపోతే నీకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉండగా అతనికే నువ్వెందుకు ఫోన్ చేశావు ఎటువంటి ఇమోషన్స్ లేనివాడైతే ఎందుకు రాత్రంతా మనింట్లో మనిషిలాగా మనతోనే ఉన్నాడు నేను మీ అమ్మ విషయంలో ఎందుకు కంగారు పడ్డానో తెలుసా అది లేకపోతే నా బ్రతికేంటో నా ఒక్కడికి తెలుసు కాబట్టి ఇప్పుడు ఇదంతా నీకు మెలో డ్రామాలో ఉండొచ్చు రేపన్న రోజు అబ్బాయి అబ్బాయిని పక్కన లేనప్పుడు ఆ విరితేంటో నీకే తెలుస్తుంది మీరు చేతులు వదలనంటే మీకు మాట చెప్తాను నా ఫిలాసఫీ అని నాకు ముందే తెలుసు పట్టుకో ఇంకా గట్టిగా కాదు మన అప్రోచ్ లో కూడా జెన్యూనిటీ ఉంటే ఆటోమేటిగా ప్రకృతి కూడా ఫేవరెస్ట్ జుస్తుందని ఇ쁘ే అంటుంది మన పరిస్థితి ఓకే మరి మన మెంబర్స్ పరిస్థితి ఏంటి 3 నెంబర్ 44 లైఫ్ లో మనని హట్ చేసే పర్మిషన్ ఎవరికి ఇవ్వదని మా అందరికి మీరే చెప్పి ఇప్పుడు మీకు అన్ని కుదిరాయని పులిహెర కలిపేస్తారా పులిహార పులిహార కలపడం ఎంత కష్టం తెలుసా నీకు పులిహార అరే నాన్న నేను చెప్పేది వినరా కొంచెం అర్థం చేసుకోరా సినిమా చివర్లో హీరో హీరోయిన్ కలవకపోతేనే మనం ఫీల్ అవుతాం అదే రియల్ లైఫ్ లో హీరో గానీ హీరోయిన్ గానీ లేకపోతే ఎవరికి పర్మిషన్ ఇవ్వక్కలేదురా మనకి మనమే హర్ట్ అయిపోతాం శ్లోకం నెంబర్ థర్టీ మీరు సృష్టి ధర్మాన్ని సృష్టి ధర్మమే సృష్టి ధర్మం దగ్గరికి వస్తున్నాను ఆ రోజు మూర్తన ఇంటర్వ్యూలు ఏమన్నాడు రెండు పక్షులు రెండు పావులు రెండు జీవాలు సంగమంలో ఉంటున్నాయి అన్నారు అలాగే మనం సృష్టి ధర్మం పాటించాలి పెళ్లి చేసుకోవాలి బ్రదర్ అన్నారు సోలోపతికి సో బెటర్ సార్ సో బెటరే ఎప్పటి వరకు ఎప్పటి వరకు ఈ వయసు అంతా ఆ అది విషయం ముప్పై దాటిన తర్వాత ఒక సెవెంత్ క్లాస్ కుర్రాడు అంకుల్ అంకుల్ అని పిలిస్తే ఎలా ఉండదు తెలుసా ఒక ఏజ్ పాలైన ఆంటీ హాయ్ బేబీ ఐ వాంట్ టు మ్యారీ యు అంటే ఎలా ఉండదు తెలుసా నువ్వు నమ్మనీ ఫిలాస్ ఏ నీకు శత్రువు అయితే ఎలా ఉంటుందో తెలుసా అది కాదురా నాన్నా సొంత ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను నన్ను నమ్మండరా సోలో బతికే సో బెటర్ కాదు సో బోరింగ్ ఏం నమ్మట్లేదా నమ్మరా సరే మీరందరూ ఇప్పటికే కన్విన్స్ అవ్వకపోతే ఎందుకు లవ్ చేయాలి ఎందుకు పెళ్లి చేసుకోవాలని నూట ఎనిమిది శ్లోకాలతో ఇంకో పుస్తకం రాస్తాను అప్పుడన్నా కన్విన్స్ అవుతారా ఎప్పుడు రాస్తారా సార్ సో నాకు డౌట్

బాబీ ఇక్కడ బ్లాక్ బస్టార్ ఇందాకే శ్రీనివాస్ కళ్యాణం మళ్ళీ చూస్తుంది నువ్వు ఒక మంత్రం మిస్టిసావు గొప్పా చెప్పు ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్టం